నమస్తే, welcome to our channel. This is Sushma. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు highcourt advocate hanumathprasad గారు. అసలు ఈ మధ్య కాలంలో చాలా కొత్త చట్టాలు వచ్చాయి. మరి ఈ కొత్త చట్టాలు వచ్చాయి, పాత చట్టాల పరిస్థితి ఏంటి, అసలు ఈ కొత్త చట్టాలు ఎవరికి ప్రాముఖ్యతనిస్తున్నాయి, ఇలాంటి విషయాల్ని వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం
సార్. అంటే కొత్త చట్టాలు చాలా వచ్చాయి, అంటే మరి పాత చట్టాలు కూడా ఉన్నాయి. మరి పాత చట్టాల ప్లేస్లో కొత్త చట్టాలు వచ్చాయా, లేకపోతే అసలు పాత చట్టాల పరిస్థితి ఏంటి?
దీన్ని న్యూ క్రిమినల్ బిల్ అంటారండి. అది కొత్తగా ఏంటంటే ఇదివరకు మనకి 3 చట్టాలు ఉండేవి ప్రధానంగా.
ఉమ్,
అది బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఉంటున్నాయి. ఐపీసీ అని, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అని, ఎవిడెన్స్ యాక్ట్ అని.
ఉమ్,
ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్ అని. ఎవరైనా నేరాలు చేసినప్పుడు ఆ నేరాలకి అందులో సెక్షన్స్ ఉంటాయి. ఆ సెక్షన్స్ ప్రకారం వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఆ రకమైనదంతా ఐపీసీ చూసుకుంటుంది.
ఉమ్,
క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అంటే ప్రొసీజర్ ఎలాగా కోర్టులో మనం అనుసరించాల్సిన విషయం ఏంటి, ఒక వ్యక్తిని పట్టుకున్నప్పుడు అతని దగ్గర నుంచి ఒక సొత్తుని స్వాధీనం చేసుకున్నప్పుడు అనుసరించాల్సిన విధానం ఏంటి, ఏ పద్ధతి అనుసరించాలి, కోర్టులో ప్రవేశపెట్టేటప్పుడు ఏ రకమైన పద్ధతిని అనుసరించాలి, ఇటువంటివన్నీ ఒక ప్రొసీజర్ ఉంటుంది. దాన్ని క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అన్నారు. ఇకపోతే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్, ఏ కేసులైనా, ఇటు సివిల్ కేసులైనా ఇటు క్రిమినల్ కేసులైనా కరెక్ట్గా సాక్ష్యం ఉంటేనే నిలబడతాయి, సాక్ష్యం లేకపోతే నిలబడవు.
ఉమ్,
ఈ సాక్ష్యం ఏ రకంగా ఉండాలి ఏంటనేది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ చెప్తుంది. ఈ 3 చట్టాలని కూడా రీప్లేస్ చేశారు.
ఉమ్,
ఎందుకంటే ఇది ఇప్పుడు బ్రిటిష్ కాలం నాటివి, ఇప్పుడు వచ్చేటప్పుడు కొత్త కొత్త నేరాలు పెరిగిపోయి సైబర్ క్రైమ్స్ అవి అవన్నీ అనేసి. ఇదివరకు సైబర్ లేదు కదా, ఫోన్లు లేవు, ఇవి లేవు, అవి లేవు. మనుషులు జస్ట్ ఓటీపీ చెప్పమని డబ్బు కొట్టేస్తున్నారు. దీనికి సంబంధించిన సెక్షన్లు అందులో లేవు, అప్పుడు వస్తుందని గుర్తించలేదు కదా.
ఉమ్,
ఇప్పుడు అప్పుడు ఏంటి, థెఫ్ట్ ఉండేది. ఏదైనా ఉంటే మీ పరిగెత్తుకుంటుంటే అందులోంచి దొంగతనం చేయడం ఉండేది. ఇక్కడ దొంగతనం వైట్ కాలర్ క్రైమ్స్ అనమాట. దొంగతనం ఏం కాదు కదా, జస్ట్ ఏదో జరుగుతుంది అంటే మీ ఓటీపీ చెప్పండి అంటే టక్మని కొడితే అమౌంట్ వచ్చేస్తుంది. క్రైమ్ దాని దొంగతనం వల్ల క్రైమ్, దీనికి సెక్షన్ లేదు.
ఉమ్,
ఇటువంటివి మారిన పరిస్థితులకు అనుగుణంగా భారతీయతను ఉట్టిపడేలాగా, ఇదివరకు ఏంటంటే గతంలో బ్రిటిషర్స్ మనం పరిపాలించారు కాబట్టి వాళ్ళు చేసిన చట్టాలే మనకు అమల్లో ఉన్నాయి. ఈ రోజు వరకు దాన్నే మోస్తున్నాం. ఇప్పుడు భారతీయత ఉట్టిపడేలాగా మనకు కూడా మనదైన చట్టాలు ఉండాలని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం తీర్మానం చేసి దాన్ని పార్లమెంట్లో ఆమోదింపజేసి కొత్త చట్టాలను అమల్లోకి తెచ్చింది.
ఉమ్,
ఇది మొన్న జూలై 1 నుంచి అమల్లోకి వచ్చాయి కొత్త చట్టాలు.
ఉమ్, ఉమ్,
ఇండియన్ పీనల్ కోడ్ ప్లేస్లో రీప్లేస్ చేసిందనమాట భారతీయ న్యాయ సంహిత. భారతీయ న్యాయ సంహిత ఏంటంటే it is nothing but IPC.
క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్లేస్లో బిఎన్ఎస్ఎస్ అంటే భారతీయ న్యాయ సురక్షా సంహిత, దాని పేరు అన్నమాట సిఆర్పిసి. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని భారతీయ సాక్ష్య అధీనం అన్నారు. ఇంచుమించు ఏంటంటే కొన్ని చట్టాలు, కొన్ని అందులో సెక్షన్స్ ఉంటాయి, చట్టాల్లో కొన్ని సెక్షన్స్ ఉంటాయి, ఆ సెక్షన్స్ ప్రకారం ఫాలో అవ్వాలి. కొన్ని సెక్షన్స్ యాజ్ it ఈజ్గా ఉన్నాయి, కొన్ని కొత్తవి చేరాయి, కొన్ని మోడిఫికేషన్ చేశారు, అంటే మార్పు చేశారు అనమాట. అంటే కొన్ని చట్టాలు యాజ్ it ఈజ్గా ఉన్నాయి, చాలా వరకు యాజ్ it ఈజ్గా ఉన్నాయి, కాకపోతే నెంబర్లు మారాయి. అందులో 10వ సెక్షన్ అవుతే ఇందులో 20వ సెక్షన్ యాజ్ it is. కొన్ని మోడిఫై చేశారు. మోడిఫై చేశారంటే అందులో కొంత మార్చారన్నమాట. కొన్ని సెక్షన్స్ ఏంటంటే కొత్తగా యాడ్ చేశారు. యాడ్ చేసి ఈ 3 చట్టాలను తీసుకొచ్చారు. జూలై నుంచి 2024 నుంచి కొత్తగా ఇవి అమల్లోకి వచ్చి ఆ రోజు నుంచి ఎవరైనా ఏదైనా నేరం కానీ చేసినట్లయితే దీని ప్రకారం కొత్త చట్టాల ప్రకారం శిక్షకి అమలుకి గురి చేస్తారు. ఇంకా వేరే మీరు పాత చట్టాల పరిస్థితి ఏంటన్నారు, ఓ 10 సంవత్సరాల పాటు పాత చట్టాలు కూడా అమలు అవుతాయి. ఎందుకంటే జూలై 24 ముందు అమలయ్యిన కేసులన్నీ కూడా ఇప్పుడు ఎప్పుడో 1990 కేసులు, 1999 కేసులు, 2015 కేసులు కోర్టులు నడుస్తున్నాయి కదా. మరి వాటి ఏ సెక్షన్ల ప్రకారం కేసులు కట్టారు? పాత సెక్షన్ల ప్రకారం కేసులు కట్టారు. ఆ కేసులు అయిపోయేంత వరకు పాత చట్టాల ప్రకారం కేసులు కట్టినవన్నీ కూడా పాత చట్టాల ప్రకారమే కోర్టులో జరగాల. ఇప్పుడు కట్టినవి కొత్తగా వెళ్ళాలి. అంటే లాయర్లు ఏంటి, పాత చట్టాలతోటి ప్రయాణం చేయాలి, కొత్త చట్టాలతోటి ప్రయాణం చేయాలి.
కొత్త
అవి కేసులు అయిపోయేంత వరకు, తర్వాత ఇవి మిగులుతాయి అన్నమాట. అందువల్ల ఈ చట్టాల ఆవశ్యకత ఈ రకంగా ఉంది. పాత చట్టాల ప్లేస్లో కొత్త చట్టాలను అవలంబించారు. ఇది ఈ రోజు నుంచి వచ్చేవాటికి, పాతగా కోర్టులో ఉన్న వాటికి మటుకు పాత చట్టాల ప్రకారమే వాదనలు జరగాలి, పాత చట్టాల ప్రకారమే తీర్పులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ తీసుకొచ్చిన కొత్త చట్టాలు ఎవరికి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తున్నాయి?
ఇప్పుడు ప్రాముఖ్యతను ఎక్కువ ఇస్తున్నాయంటే ఎవరికి ఎక్కువ ప్రాముఖ్యతను తగ్గించాయి అనే ప్రశ్న వేసుకుంటే కోర్టులకి ప్రాముఖ్యతను తక్కువ తగ్గించాయి, పోలీసులకు ప్రాముఖ్యతను ఎక్కువ పెంచాయి. ఇదివరకు పోలీసులకి మ్యాజిస్టీరియల్ పవర్స్ ఉండేవి కాదు. ఇప్పుడు పోలీసులకి మ్యాజిస్టీరియల్ పవర్స్ వేశారు. ఎందుకంటే ఎవరినైనా అరెస్ట్ చేస్తే పోలీసులకే కాదు, రెవెన్యూ వాళ్ళకి, కలెక్టర్లకి, వాళ్ళకి కూడా మ్యాజిస్ట్రియల్ పవర్స్ వేశారు. ఇదివరకు దగ్గరలో police స్టేషన్ ఏ court అయితే ఉందో ఆ కోర్టులో ముద్దాయిని పట్టుకుని ప్రవేశపెట్టేవారు. ఇప్పుడు అలా కాదు, దగ్గరలో ఏ అధికారి అయితే ఉన్నాడో ఐపీఎస్ ఆఫీసర్ దగ్గర పెట్టచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర పెట్టచ్చు, వాళ్ళు రిమాండ్కి విధించవచ్చు. రెండోది ఇంకోటి ఏంటంటే 14 రోజులు రిమాండ్ ఇస్తారు ఫస్ట్ ఏ కేసుకైనా. 14 రోజులు రిమాండ్లో వాళ్ళు police కస్టడీ పడేసుకోవాలి ఫస్ట్ 14 రోజుల లోపలనే. అంటే మేము విచారించాలి తను అనుకున్నప్పుడు 14 రోజుల్లోనే పడేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎలిజిబిలిటీ లేదు, 14 రోజులు కాదు 60 రోజుల లోపల కూడా పడేసుకోవచ్చు వాళ్ళు ఎప్పుడైనా. అంటే ఏంటి, కస్టడీ కావాలని కోరుకునేటప్పుడు అంటే ఒక ముద్దాయి స్థానంలో ఉన్న వ్యక్తి 60 రోజుల పాటు నలిగిపోవాల్సిందే కదా పోలీసుల చేతిలో. ఈ రకంగా. మళ్ళీ మూడోది, ఇదివరకు ఏంటంటే ఎఫ్ఐఆర్ ఎవడైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కాపీని వెంటనే ఎఫ్ఐఆర్ కింద రిజిస్టర్ చేసి అతను ఇమీడియట్గా కేసు పెట్టాలి. ఇప్పుడు వచ్చిన కొత్త చట్టాల ప్రకారం ఎవరి మీదైనా కంప్లైంట్ ఇచ్చామనుకోండి, కంప్లైంట్ ఇస్తే వాళ్ళు నచ్చితే కట్టేస్తారు స్పాట్లో, నచ్చలేదనుకోండి మేము 14 రోజుల పాటు enquiry చేసుకుని అందులో నిజం ఉందా లేదా తెలుసుకుని అప్పుడు కేసు కడతా ఉంటాం. ఇప్పుడు దీనివల్ల ఏమంటే రాజకీయ నాయకులు లబ్ధి పడతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా బోటోడో మీ బోటోడో వెళ్ళి నాకు ఇలాగ అన్యాయం జరుగుతుంది రాజకీయ నాయకులు వాళ్ళని కేసు పెట్టామనుకోండి, ఇదివరకు పాత చట్టాల ప్రకారం ఏంటి నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కేసు కట్టాలి. ఇప్పుడు అలా కాదు, మేము enquiry చేసుకుంటాం, enquiry చేసుకుని అది నిజం అనుకుంటే కేసు కడతాం, లేకపోతే లేదు. ఇప్పుడు 13 రోజుల తర్వాత నువ్వు కేసు కడతా అంటే ఈ లోపల ఏమన్నా మీ మీద కంప్లైంట్ ఇచ్చాడంటే ఇతనికి ఏమైనా అపకారం జరిగితే, ఇలాంటివి కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. అలాగే హ్యాండ్ కప్స్ వేయడం, ఇప్పుడు హ్యాండ్ కప్స్ అన్నది చేతులకు బేడీలు వేయడం అన్నది మన court సమ్మతించదు, అత్యంత తీవ్రమైనటువంటి పరిస్థితులు ఉంటాయి తప్ప. ఇప్పుడు చాలా చిన్న చిన్న నేరాలు కూడా చేతులకు బేడీలు వేసుకుని తీసుకెళ్ళిపోవచ్చు, అటువంటి చట్టంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంచెం న్యాయవాదులు కూడా ఈ అనవసరమైన కేసులు పెట్టారు, పోలీసులకు అత్యధికంగా పవర్ ఇచ్చేసేలాగా ఉన్నాయి. దీన్ని రద్దు చేయాలని న్యాయవాద సంస్థలు కూడా కొన్ని highcourt, supremecourt లో కేసులు వేసాయి. ఏమవుతుందో చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ కేసులు ఇలా నడుస్తున్నాయి. అందువల్ల కొత్త చట్టాలతోటి కొన్ని తలనొప్పులు ఉన్నాయి, కొన్ని మంచివి ఉన్నాయి. మంచివి ఏంటంటే judgement అన్నది పలానా ట్రయల్ అయిపోయిన ఇన్ని టైంలో ఇచ్చేయాలి, ఖచ్చితంగా ఇచ్చేయాలి. కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పు నేరాలకు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక సమన్స్ కేసు అన్నారు. సమన్స్ అనేటప్పటికి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో వాట్సాప్ కానీ ఈమెయిల్ ద్వారా ఎలక్ట్రానిక్ మెథడ్, ఎలక్ట్రానిక్ మెథడ్లో కూడా ఇచ్చుకుని కూడా ఉన్నాయి.
టెక్నాలజీ పరంగా
దానివల్ల న్యాయవాదులకు సులభం అవుతుంది. ఎందుకంటే సమన్స్ ఆడికి అందలేదని, ఇంకా ఎప్పుడు వెళ్తున్నాయని ఇలాంటి ప్రశ్నలు లేకుండా వాట్సాప్లో వాటిల్లో కూడా సమన్స్ అవి పంపించుకోవచ్చు. డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా. ఇదివరకు ఏంటంటే డాక్యుమెంట్స్ అంటే మీరు ఫలానా డాక్యుమెంటే పడియాలి, ఈమెయిల్స్ కింద వాటి కింద జెరాక్స్లు అవి పడిస్తే అంత తీసుకునేవారు కాదు సెకండరీ ఎవిడెన్స్ కింద. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మెథడ్లో ఉండేటువంటి డాక్యుమెంట్స్ని కూడా కోర్టులు అలౌ చేస్తున్నాయి, కొంచెం సింప్లిఫై చేసాయి. దానివల్ల ఏంటంటే త్వరితగతిన వివాదాల పరిష్కారం అవుతాయి. వివాదాల పరిష్కారం అయ్యి judgement కూడా విత్ ఇన్ the టైంలోనే ఇవ్వాలి, స్టిపులేటెడ్ టైం. అదొకటి. జీరో ఎఫ్ఐఆర్ అని ఒకటి. జీరో ఎఫ్ఐఆర్ ఎప్పుడు ఉంది, ఇప్పుడు కొత్తగా ఇందులో పక్క పెట్టారు. అంటే ఎక్కడో నేరం జరిగింది, ఆయన నువ్వు ఇక్కడ పెడితే ఇది మా police స్టేషన్ కాదు, నువ్వు ఆ పరిధిలోకి వెళ్ళి కేసు పెట్టుకునేవారు. ఇప్పుడు అలా కాకుండా ఎక్కడైనా నేరం జరిగితే ఎక్కడ మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు, అది కన్సర్న్ police స్టేషన్కి ట్రాన్స్ఫర్ అవుతుంది, వాళ్ళ పరిధిలో ఉన్నా లేకపోయినా జీరో ఎఫ్ఐఆర్. ఇలాంటి కొన్ని మెరుగైనటువంటి విషయాలు కూడా ఉన్నాయి సెక్షన్లో. అంటే న్యాయవాదులు అన్నది కొంతకాలం ఆ చట్టాలతోటి ఈ చట్టాలతో కూడా కాలం సాగదీయాలి.
ఓకే, అంటే చాలా చక్కగా తెలియజేశారు. అసలు కొత్త చట్టాలు పాత చట్టాలు ఏంటి, ఎలా రన్ అవుతాయి అని చెప్పి, వాటి వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, ఇంకా లోటుపాట్లు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ ప్రజలకి చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అండి.